గిడుగు వెంకట రామమూర్తి తెలుగు భాషా చరిత్రలో గిడుగు వెంకట రామమూర్తి గారు విశిష్ట స్థానం సంపాదించారు. ఆయనను వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు అని పిలుస్తారు. తెలుగు భాషను పాండిత్యపు భారాల నుండి విముక్తం చేసి సాధారణ ప్రజలకు అందుబాటులోకి తేవడమే ఆయన జీవిత ధ్యేయం. గిడుగు వెంకట రామమూర్తి గారు 1863 ఆగస్టు 29న ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలోని పర్వతాలపేట గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుండే విద్యాప్రేమి, ఆలోచన శక్తి కలిగిన వ్యక్తిగా ఎదిగారు. ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి విద్యార్థులకు సరళమైన తెలుగులో పాఠాలు బోధించారు. ఆ కాలంలో పుస్తకాలు, పాఠాలు అన్నీ గ్రాంధిక భాషలో ఉండేవి. సాధారణ ప్రజలు వాటిని అర్థం చేసుకోలేకపోయేవారు. దీనికి పరిష్కారం చూసేందుకు గిడుగు గారు వ్యవహారిక తెలుగు ప్రాముఖ్యతను వాదించారు. వ్యవహారిక భాషలో పాఠాలు రాయాలని, సాధారణ మనిషికి అర్థమయ్యే రీతిలో బోధించాలనే ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆయన రచనల్లో సంచారుడు, కత్తిమతం వంటి గ్రంథాలు విశేష ప్రాధాన్యం సంపాదించాయి. అంతేకాక సంతూరు సుబ్బారావు చరిత్ర, ప్రబంధాల సంగ్రహాలు వంటి పుస్తకాల ద్వారా ప్రజలకు సరళమైన తెలుగు అందించారు. గిడుగు గారి కృషి వల్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు, పండితులు అందరూ వ్యవహారిక భాష అవసరాన్ని అంగీకరించారు. తెలుగు భాష అభివృద్ధికి ఆయన చేసిన సేవలు అపారమైనవి. తెలుగు భాషను ప్రజల భాషగా, సరళమైన భాషగా తీర్చిదిద్దిన మహనీయుడు గిడుగు వెంకట రామమూర్తి గారు. ఆయన కృషి వల్లే మనం ఈరోజు సులభంగా అర్థమయ్యే తెలుగు పాఠ్యాంశాలను చదువుతున్నాము. నిజమైన తెలుగు భాష రక్షకుడు, సంస్కర్త అని ఆయనను స్మరించుకోవాలి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.